అన్నా క్యాంటీన్స్ గురించి అధికారులతో రివ్యూ చేసి ఇప్పుడే వచ్చాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చేసిన 5 సైన్లలో అదొకటి ఉంది. ఈరోజు అన్నా క్యాంటీన్లు తీసుకుంటే ఆ రోజు 203 అన్నా క్యాంటీన్ శాంక్షన్ చేయడం జరిగింది. అయితే అన్నా క్యాంటీన్లన్నిటి గత ప్రభుత్వం పూర్తిగా మూసేసి కొన్నిట్లో సచివాలయాలని, కొన్నిట్లో స్టోర్స్ అని అట్లా రకరకాలుగా పెట్టారు. అయితే అధికారులు చెప్పాను, వాళ్ళందరికీ ఆల్టర్నేట్ అంటే సచివాలయాలకు ఆల్టర్నేట్గా, స్టోర్స్కి ఆల్టర్నేట్స్గా చూసి వాటిలన్నీ రెడీ చేయమని, వీలైన తొందరలో స్టార్ట్ చేయాలి. దాని మీద పూర్తిగా కంప్లీట్గా అంటే ఎప్పుడు లోపల ఈ 203 అన్నా క్యాంటీన్స్ని ఫిజికల్గా రెడీ చేయగలరు అనేది యాక్చువల్ వర్క్ చేయమని అధికారులు వాళ్ళు ఆదివారం యాక్చువల్గా వర్క్ చేస్తూ ఉన్నారు. టెంటేటివ్గా 21 రోజుల్లో ఒక 100 అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తానని అధికారులు చెప్పారు. వీలైనంత వరకు 21 రోజుల నుంచి 30 రోజుల లోపల ఒక 100 క్యాంటీన్లు స్టార్ట్ చేయటం, తర్వాత మరొక 1 మంత్లో మిగతా క్యాంటీన్లు చేసే విధంగా అధికారులతో డిస్కస్ చేయడం జరిగింది. ఆ విధంగా అన్నా క్యాంటీన్స్. అదేవిధంగా అమరావతి రాజధాని తీసుకుంటే అందరికీ తెలిసిందే, కేవలం 58 రోజుల్లో అంటే 2015 జనవరి 1వ తేదీ ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రికి అంటే 58 రోజుల్లో 34,000 ఎకరాలని రైతులు స్వచ్ఛందంగా ఎటువంటి లీగల్ లిటిగేషన్స్ లేకుండా ఇవ్వటం జరిగింది. అది మా నాయకుడు, మా ముఖ్యమంత్రి మీద ఉండే నారా చంద్రబాబు నాయుడు ఉండే నమ్మకంతో ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు సింగపూరు గవర్నమెంట్తో మాట్లాడటం, లేఅవుట్ డిజైన్ చేయించడం, నార్మన్ ఫాస్టర్ అని ప్రపంచంలో టాప్ 10లో ఒకరైనటువంటి బిల్డింగ్స్ డిజైనర్ వాళ్ళకిచ్చి యాక్చువల్గా డిజైన్ చేసాం. వాటన్నిటికీ దాదాపు 48,000 కోట్ల యొక్క రూపాయలతో టెండర్లు పిలిచాం. 9,000 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టేది ప్రజాసొమ్ము. అధికారులకు బిల్డింగ్లు కట్టాం, మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి ఆల్మోస్ట్ 90% అయినాయి. కానీ 5 సంవత్సరాలు అన్నింటినీ వదిలేశారు. వాటన్నిటి మీద అధికారులను డిస్కస్ చేయమని చెప్పాను. వాళ్ళు ఒక 10 డేస్ స్టడీ చేస్తారు. స్టడీ చేసిన తర్వాత 10 డేస్ రెగ్యులర్గా వాళ్ళతో రివ్యూ చేసి ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ అన్నా క్యాంటీన్స్ కానీ ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కానీ రెండు ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టి వారితో డిస్కస్ చేసి ఒక డెడ్ లైన్ అంటే సుమారుగా ఎప్పుడు కంప్లీట్ చేస్తాం. నాకైతే గతంలో ఉన్న అనుభవాన్ని బట్టి 2014-19 దాకా నేను మినిస్టర్గా చేశాను. అమరావతి రాజధాని మొత్తం చూశాను. నాకున్న అనుభవం ప్రకారం 2.5 సంవత్సరాలు ఇవి చక్కగా పూర్తి చేయొచ్చు. అయితే ఏదైనా అధికారులతో మాట్లాడిన తర్వాత అవన్నీ డిస్కస్ చేసిన తర్వాత ఒక టెంటేటివ్ డేట్స్ అన్నిటికీ తీసుకొని ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, అమరావతిలో ఉన్న రైతు సోదరులందరికీ కూడా తెలియజేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. ఇప్పుడు రోడ్లు ఏదైతే వేసామో అవన్నీ తవ్వేయటం, ఏదైతే బిల్డింగ్స్ కట్టామో దాంట్లో ఫ్యాన్లు, ట్యూబ్లైట్లు అన్నీ కూడా ఇప్పుకోపోవటం, డోర్లు తీసేయటం అన్నీ జరిగినవి. వాటన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఒక కమిటీ వేసి వాటిని విచారించి చేయాలి. లేకుంటే ఏమవుతుందంటే మళ్ళీ ఇప్పుడు టెండర్లు పిలిస్తే వీళ్ళు రెండుసార్లు టెండర్లు పిలిచారని మళ్ళీ మనం బ్లేమ్ చేస్తారు. అందువల్ల ఏది చేసినా దాన్ని చక్కగా చేయాలి. కాబట్టి అధికారులను మొత్తం డీటెయిల్స్ ఇవ్వమన్నాను. వాళ్ళు నాకు రేపు ఎల్లుండో ఇస్తారు. ఇచ్చిన తర్వాత ముందుకు పోవటం జరుగుతుంది.